పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక చిలకలూరిపేట నరసరావుపేట మధ్య ఉన్న కావూరు లింగుంట్ల గ్రామం చెక్ పోస్ట్ వద్ద వ్యవసాయ కూలీలు ఉన్న ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటో పూర్తిగా ధ్వంసం కాగా బస్సు పొలాల్లోకి దూసుకెళ్లి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో వేలూరు గ్రామానికి చెందిన కూలీ మృతి చెందగా మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను చిలకలూరిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మిగతా వాళ్ళు అంబులెన్స్ ఎక్కించి పంపించాం.